ఓం నమ శివాయ. అందరికీ నమస్కారం అండి. పవిత్రమైన కార్తీక మాసం చివరి రోజు అమావాస్య. ఈ కార్తీక మాసం అంతా నదీ స్నానాలు, పూజలు, వ్రతాలు, నోములు అనేవి జరుపుకున్నాం. అయితే ఈ కార్తీక వ్రతం పూర్ణఫలం దక్కాలంటే కార్తీక మాసంలో చివరి రోజైన అమావాస్య రోజు పాటించవలసిన విధి విధానాలు, కార్తీక అమావాస్య రెండు వేల ఇరవై ఐదు తేదీ తిథి ప్రారంభం వంటి విషయాలను తెలుసుకుందాం. ఈ కార్తీక బహుళ అమావాస్యతో కార్తీక మాసం ముగిసిపోతుంది. కావున ఈ అమావాస్య రోజు ఉపవాస దీక్షను చేపట్టడం వల్ల కార్తీక మాసం అంతా ఉపవాసం ఆచరించిన ఫలితం కలుగుతుంది. కార్తీక అమావాస్య రెండు వేల ఇరవై ఐదు తిథి నవంబరు పంతొమ్మిదవ తేదీ ఉదయం తొమ్మిది గంటల నలభై నాలుగు నిమిషాలకు ప్రారంభమవుతుంది అమావాస్య తిథి. అలానే నవంబరు ఇరవైవ తేదీ మధ్యాహ్నం పన్నెండు గంటల పదిహేడు నిమిషాలకు ముగుస్తుంది. సూర్యోదయానికి ఉండే తిథిని పరిగణలోకి తీసుకోవాలి కాబట్టి ఇరవైవ తేదీన కార్తీక అమావాస్యను జరుపుకోవాలి. కార్తీక మాసంలో వచ్చే పౌర్ణమి, అమావాస్య రోజులకు విశేషమైన ప్రాముఖ్యత ఉంటుంది. ఈ కార్తీక అమావాస్య రోజు పూర్వీకులను ఆరాధిస్తే పితృదేవతల ఆత్మకు శాంతి కలుగుతుంది. మాసాలలో అత్యంత పవిత్రమైనది కార్తీక మాసం. కార్తీక అమావాస్య రోజున పూజలు, వ్రతాలు ఆచరిస్తారు. గంగా, యమున, కృష్ణ వంటి పుణ్యనదుల్లో లేదా బావులు, మంచినీటి కాలువల్లో స్నానం ఆచరించడం పుణ్యప్రదం. సకల పాపాలు తొలగిపోతాయి. వ్యాస మహర్షి రచించిన స్కందపురాణం ప్రకారం నదీ స్నానం ఆచరించడం ఎంతో పుణ్యప్రదం. కార్తీక అమావాస్య రోజున దీపారాధన చేయడం అత్యంత మహిమాన్వితమైనది. ఈ అమావాస్య రోజున లక్ష్మీదేవితో పాటు శివకేశవుల అనుగ్రహం కలుగుతుందని నమ్మకం. ఈ రోజున బ్రహ్మముహూర్తంలో ఉదయం వేళ దీపం వెలిగించడం అత్యంత శుభప్రదం. ముఖ్యముగా ప్రదోషకాలం అంటే సూర్యాస్తమయం తర్వాత ఈ సమయంలో దీపారాధన చేయడం అత్యంత శ్రేయస్కరం. కార్తీక అమావాస్య రోజున లక్ష్మీ స్వరూపంగా భావించే తులసి కోట దగ్గర దీపం పెట్టడం, శివాలయం లేదా శ్రీ మహావిష్ణువు ఆలయం వద్ద దీపాలు వెలిగించాలి. అలానే రావి చెట్టు లేదా ఉసిరి చెట్టు క్రింద దీపం పెట్టడం పితృదేవతలకు శాంతిని ఇస్తుంది. అలానే ఇంట్లో ఈశాన్య మూలలో కొత్త ప్రమిదలు నువ్వుల నూనెతో దీపారాధన చేయడం శ్రేయస్కరం. అలాగే ఈరోజు పూజ చేసిన తర్వాత గ్రంథ పఠనం, శ్లోక పఠనం చేయడం మంచిది. ముఖ్యముగా శివస్తోత్రాలు, విష్ణు సహస్రనామ పారాయణం, లక్ష్మీ అష్టోత్తరం వంటివి పఠించడం వలన సకల శుభాలు కలుగుతాయి.
అమావాస్య రోజు శక్తి కొలది దీపదానం, శాలగ్రామ దానం మరియు అన్నదానం, వస్త్రదానం చేయడం ఎంతో పుణ్యం. అలాగే కార్తీక అమావాస్య రోజు శివుడికి రుద్రాభిషేకం, మహామృత్యుంజయ హోమం చేయడం వలన సిరి సంపదలు, శ్రేయస్సు, ఆరోగ్యం, కీర్తి, ఆనందం కలుగుతాయి. కార్తీక అమావాస్య రోజు నువ్వుల నూనెలో లక్ష్మీదేవి ఉంటుంది. అందువలన ఈరోజు సూర్యాస్తమయం తర్వాత నువ్వుల నూనెతో గుమ్మం ముందు, దేవుని మందిరంలో తులసి కోట దగ్గర దీపారాధన చేయాలి. ఇలా చేయడం వలన లక్ష్మీదేవి అమ్మవారి అనుగ్రహం లభిస్తుంది. శ్రీ మహావిష్ణువుకు తులసిమాల సమర్పించడం చాలా విశిష్టమైనది. కార్తీక అమావాస్య రోజు చీమలకు పంచదార ఆహారంగా పెట్టడం వలన శని దోషాలు తొలగిపోతాయి. అలానే ఆవులకు పచ్చగడ్డి తినిపించడం వలన మంచి జరుగుతుంది. ముఖ్యముగా అమావాస్య రోజున చేసిన దీపారాధన ఫలం సాధారణ రోజుల్లో చేసిన దానికంటే ఎక్కువ రెట్లు పుణ్యం లభిస్తుంది. ఈరోజు సమీపంలోని శివాలయాలు, విష్ణు దేవాలయాలను దర్శించడం ఎంతో శుభప్రదం. దేవాలయాల్లో అభిషేకం చేయించడం, పుష్పాలు సమర్పించడం చాలా పుణ్యప్రదం. దీపారాధనకు అవసరమైన ఒత్తులు, నూనె దానం చేయడం ద్వారా పుణ్యం లభిస్తుంది. ఈ విధముగా కార్తీక అమావాస్య రోజున శివకేశవుల ఆరాధన, లక్ష్మీదేవి ఆరాధన, పితృదేవతలను పూజించడం వలన ఎన్నో శుభ ఫలితాలు అనేవి కలుగుతాయి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, అలానే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ కార్తీక అమావాస్య రోజున నైవేద్యముగా బెల్లము, నువ్వులు సమర్పించడం వల్ల మంచి ఫలితాలు అనేవి లభిస్తాయి. ఓం నమ శివాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం దామోదరాయ నమః. Thank you for watching.